Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి స్ట్రే వేకెన్సీ నోటిఫికేషన్ వచ్చినది. MBBS మరియు BDS రెండింటికి. ఎంబీబీఎస్లో మూడు సీట్లు మాత్రమే మిగిలాయి. చెల్మేడ ఆనందరావులో ఒక సీట్ మిగిలింది, నోవాలో ఒక సీట్ మిగిలింది, సురభి కాలేజ్లో ఒక సీట్ మిగిలింది. అండ్ BDS సీట్లు ముప్పై తొమ్మిది సీట్లు మిగిలాయి BDS సీట్లు. అది నేను చెప్పాను, ఆల్రెడీ వీడియో చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను చేసేది ఏంటి అంటే ఆ strayvacancyround rules rules explain చేస్తున్నాను. అండ్ డేట్ ఎప్పటి వరకు, వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుండి పెట్టుకోవాలి సార్ అంటే ఈరోజు టెన్ ఓ క్లాక్ నుండి రేపు టెన్ ఓ క్లాక్ వరకు, సెవెంటీన్త్ నవంబర్ టెన్ ఏఎం వరకు మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. క్లియర్గా మీకు చూపిస్తా. ఇంకొక పాయింట్ ఏంటి అంటే all India quota strayvacancyround result విడుదల చేశారు. వాళ్ళు ఒక నోటీస్ కూడా ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే ఈ ఆల్ ఇండియా కోటాలో ఎవరికైతే వస్తుందో స్ట్రే వేకెన్సీలో సీట్ ఇవ్వకండి వాళ్ళకి, ఆల్రెడీ ఈ లిస్ట్ డౌన్లోడ్ చేసి మీ దగ్గర పెట్టుకొని వాళ్ళని డిలీట్ చేయండి, ఆల్ ఇండియా కోటాలో వచ్చిన వాళ్ళకు స్ట్రే వేకెన్సీలు ఇవ్వకండి అని ఒక నోటీస్ కూడా విడుదల చేశారు. అది చెప్పాను ఇంతకుముందుకు సీట్స్లో, ఇంతకుముందుకు సీట్స్ seatmatrix గురించి చేసిన వీడియోలో. ఈ వీడియోలో వచ్చేసి Rules, strayvacancyround యొక్క రూల్స్ మనకి ఈరోజు వచ్చిన నోటిఫికేషన్ ఇవి sixteenth November, sixteenth November, sixteen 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 almost ఇన్ని న్యూస్లు వచ్చాయి. ఇందులో M B B S not reported, seat matrix, strayvacancyround యొక్క రూల్స్, BDS కూడా not reported, seat matrix and stray ఏమంటారు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి డేట్స్. సో నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First M B B S admissions under competent authority quota అంటే convener quota, notification for exercising web options for stray vacancy phase. Okay, stray vacancy phase first date ఏంటంటే all the eligible candidates whose names are displayed in the final merit list on K N R U H S website can exercise web options for admissions into M B B S course from ten A M on sixteenth November up to ten A M seventeenth November. ఇంతవరకు మీరు ఈ డేట్ లోపల రేపు టెన్ ఏఎం లోపల మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఓకేనా? సో that ఇక్కడ rules subject to the following conditions. ఈ కండిషన్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ కండిషన్ ఏంటంటే the candidate who were allotted seat in the previous phase of counselling under competent authority quota are not eligible for exercising web options. అంటే ఇంతకు ముందుకు ఎవరికైతే కన్వీనర్ కోటా are competent కోటాల సీట్ వస్తుందో వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఓకేనా? The candidate who were allotted previous phase లోపల round one, round two, round three లోపల మీకు సీట్ వచ్చి ఉంటే మీకు ఇప్పుడు అవకాశం లేదు. First point. అంటే ఇది ఇప్పుడు ఎవరికి అవకాశం ఉంది అంటే సీట్ వచ్చి రాని వాళ్ళకే అవకాశం ఉంటుంది. ఇంతవరకు సీట్ రాదు కదా, లాస్ట్ బార్డర్లో కట్ ఆఫ్ అయి ఉంటారు కదా, రాని వాళ్ళకి ఫైనల్గా వాళ్ళకి అవకాశం ఉంటుంది. Second rule, candidate who have not exercised web options in the first phase of counselling are not eligible to exercise web options. మీరు రౌండ్ వన్లా Round one, round two, mop up round మూడు అయిపోయాయి కదా. కన్వీనర్ కోటా గురించే మాట్లాడుతున్నా. రౌండ్ వన్లో మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు అనుకోండి, రౌండ్ వన్లో ఇవ్వకుంటే మీకు అసలు ఇక్కడ ఛాన్సే లేదు, స్ట్రే వేకెన్సీలో మీకు ఎలిజిబిలిటీ లేదు అంటున్నాడు. Next, candidate who have joined M B B S course under management quota in the previous phases of counselling and continue in the course are not eligible to exercise web options. Candidate who have joined M B B S course under management quota, ఎవరైతే మేనేజ్మెంట్ కోటాలో ఎంబీబీఎస్ జాయిన్ అయ్యి ఉంటారు కదా, జాయిన్ అయి ఉంటారు కదా, వాళ్ళకి అవకాశం లేదు అని చెప్తున్నారు. అయ్యో సార్ నాకు సీట్ వచ్చే అవకాశం ఉందని తెలిసి నేను జాయిన్ అవ్వకపోయేది కదా అనేది ఇక్కడ ఆలోచించట్లేదు వాళ్ళు. ఓకేనా? What ever maybe మీరు ఎంబీబీఎస్ మేనేజ్మెంట్ కోటాల ప్రీవియస్ ఫేజ్లో సీట్ సంపాదించి ఉంటే మీకు ఎలిజిబిలిటీ లేదు, ఇలా ఇచ్చారు. లేదు సార్ నేను దీని మీద ఫైట్ చేస్తా, నాకు రౌండ్ త్రీ వరకు సీట్ రాలేదు, అందుకే మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయినా, ఇప్పుడు సీట్ మ్యాట్రిక్స్ని చూస్తా ఉన్న ఒక్క సీట్ నాకే రావాలి, నేను నేను అక్కడ ఎగ్జిట్ అవుతా, ఇటువంటి కండిషన్ సిచ్యువేషన్ ఉంటే మీరు కేఎన్ఆర్ హెచ్ కేఎన్ఆర్ యూనివర్సిటీ వాళ్ళ దగ్గరని మాట్లాడితే వాళ్ళు చెప్తారు. పేపర్ మీద కనిపించే రూల్కి మీ దగ్గర ప్రాపర్ రీజన్ ఉండి వ్యాలిడ్ రీజన్ ఉంటే ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఓకే, ఇది వాళ్ళ దగ్గర మాట్లాడితేనే తెలుస్తుంది, ఇది అఫీషియల్గా ఎక్కడ ఎవరు చెప్పరు. ప్రయత్నించండి, నైంటీ నైన్ పర్సెంటేజ్ అవుతుందని నేను చెప్పాను, ఆ వన్ టు టూ పర్సెంటేజ్ కోసం మీరు ప్రయత్నించవచ్చు అన్నది నా ఐడియా, నా సజెషన్ ఇది, అంతే. మీరు చెప్పారు కదా సార్ ఇవ్వట్లేదు వాళ్ళు అనేది మాత్రం అలా థింక్ చేయకండి. Next, candidate who have joined B D S course under competent authority quota. ఇక్కడేమో candidate who have joined M B B S course under me MB MBBS management కోటాలో జాయిన్ అయినా స్ట్రే వేకెన్సీలో ఛాన్స్ ఉండదు. Candidate who have joined B D S course under competent authority quota, కొద్దిమందికి బీడిఎస్ కోర్సు జాయిన్ అయి ఉంటారు competent authority quota and management quota ఏదైనా సరే in the previous phases and continue in the course. మీకు బీడిఎస్ కన్వీనర్ కోటా కానీ మేనేజ్మెంట్ కోటా కానీ జాయిన్ అయిపోయి ఉన్నారనుకోండి, are not eligible for exercising web options, వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ లేదు. అదేంటి సార్ నేను బీడిఎస్ కదా నాకున్నది, నాకు ఎంబీబీఎస్ నాకు ఇది ఎంబీబీఎస్ కాదు కదా, నేను బీడిఎస్ కోర్సులో జాయిన్ అయ్యాను, నాకు ఎంబీబీఎస్ రాలేదు కాబట్టి ఇప్పుడు ఎంబీబీఎస్ వచ్చే అవకాశం ఉంది అంటే నేను ఇది వదులుకుంటా కదా అని అంటారు కదా. అలా లే, మీ రీజన్ కరెక్టే, మీ ఆలోచించదగ్గదే, బట్ వీళ్ళు మాత్రం పెట్టేశారు ఇక్కడ candidate who have joined B D S అంటే మీకు సీట్ ఉంది కదా ఒకటి, మీరు ఒక దాంట్లో అడ్జస్ట్ అయ్యి ఉన్నారు కదా, అక్కడ సీట్ రాని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇద్దాము అన్నది పాసిబుల్ అనమాట. ఇక్కడ ఎంబీబీఎస్ ఆల్రెడీ కన్వీనర్ కోటాలో జాయిన్ అయితే ఇక చా మీనింగే లేదు, స్ట్రే వేకెన్సీలో ఎలాగో ఇన్వాల్వ్ గారు. ఒకవేళ పొరపాటున మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయినా ఛాన్స్ ఉంటుంది ఎంబీబీఎస్. ఇక్కడ బీడిఎస్ కన్వీనర్ కోటాలో జాయిన్ అయినా ఎంబీబీఎస్ మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయినా మీకు వెబ్ ఆప్షన్స్కి ఛాన్స్ లేదు అంటున్నారు. దేంట్లో? ఎంబీబీఎస్ స్ట్రే వేకెన్సీ కోసం. Next, Candidate who are admitted under M C C counselling up to third phase of counselling as notified on M C C website are not eligible to exercise web options. మీకు ఆల్ ఇండియా కోటాల థర్డ్ ఫేజ్ వరకు మీకు సీట్ వచ్చి ఉన్నా ఇక్కడ ఎలిజిబిలిటీ లేదు, క్లియర్గా చెప్తున్నారు స్ట్రే వేకెన్సీ రౌండ్ తెలంగాణలో. Candidate who have discontinued the course after joining in previous phases of counselling are not eligible to exercise web options. మీరు ఒకవేళ ప్రీవియస్ ఫేజెస్లో జాయిన్ అయ్యి ఎగ్జిట్ అయింటారు కదా, ఎగ్జిట్ అవుతారు కదా కొద్దిమంది స్టూడెంట్స్, ఆ ఎగ్జిట్ అయిన వాళ్ళకు కూడా ఛాన్స్ లేదు అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. Okay, candidate who have discontinued the course after joining in previous phases of counselling అన్నాడు. Okay, options of candidate who are admitted in the other other states as per the data uploaded M C C portal shall not be considered. Options of candidate who are admitted in other state, ఎక్కడైనా వేరే స్టేట్లో జాయిన్ అయితే as per data uploaded to M C C portal shall not be considered, వాళ్ళని కూడా కన్సిడర్ చేయరు. Options of candidates who are allotted seat in the stray vacancy round of M C C counselling shall not be considered. Okay, అంటే మీకు ఎక్కడ సీట్ వచ్చిందో కన్సిడర్ చేయరు. For eligibility criteria regular and regulations refer to notification. Allotted candidate have to pay twelve thousand rupees. మీకు ఒకవేళ సీట్ వచ్చింది అనుకోండి, ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ పే చేయాలి, డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ ప్రైవేట్ కాలేజ్ ఫీజే ఇచ్చారు అరవై వేలు, ఎందుకంటే గవర్నమెంట్లో అసలు సీట్లు లేవు, ప్రైవేట్లోనే Chelmeda, Nova, Surabhi private. Okay, next ఈ డీటెయిల్స్ మీకు తెలుసు కదండి. Admitted candidate are not permitted withdraw discontinue from the course after stray vacancy round. Stray vacancy రౌండ్లో సీట్ వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే, క్యాన్సిల్ లేదు. Okay, next final merit list ఉంటారు కదా, final merit list competent authority కోటాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంటూ వేకెంట్ ఎంబీబీఎస్ సీట్ మీకు ఇచ్చిన ప్రయారిటీని బట్టి మీకు అవకాశం ఉంటే సీట్ ఇస్తారు అని చెప్తున్నాడు. Candidate are advised to go through the rules అన్ని ఫాలో అవ్వండి అంటున్నాడు. Admitted candidate will have to pay discontinuation penalty. మీరు ఎవరైనా డిస్కంటిన్యూ చేస్తే twenty lakhs rupees three years debar చేస్తారని చెప్తున్నాడు అనమాట. If a candidate allotted seat in M B B S course does not join, మీరు జాయిన్ అవ్వకుంటే సీట్ వచ్చిన తర్వాత three lakhs rupees and twenty lakhs rupees three years debar, sorry twenty lakhs rupees payment చేయాలి, త్రీ ఇయర్స్ డిబార్ చేస్తారు అని చెప్తున్నాడు అనమాట. ఓకే, ఆ వన్ టైం పాస్వర్డ్ సెండ్ చేస్తారు మీకు, సేమ్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేది ఎలానో. Candidate are instructed to take printout, మీరు సేవ్డ్ ఆప్షన్స్ని ప్రింట్అవుట్ చేసుకోండి. Candidate will receive S M S message, మీకు మెసేజ్ వస్తుంది. The selected candidate shall download the allotment order from the website నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. Selected candidate have to report, మీరు ఇన్ టైం లోపలనే రిపోర్ట్ చేయాలి, సర్టిఫికేట్స్ అన్ని సబ్మిట్ చేయాలి. ఏ మాత్రం తేడా ఉన్నా ప్రాబ్లం ఉన్నా మీకు క్యాన్సిల్ చేసే అధికారం వీళ్ళకు ఉంటుంది. Okay, candidate are hereby informed that final verification of original certificate కాలేజ్లో మళ్ళీ చేస్తారు. Original certificate submitted at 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 the time of admission shall not return. మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ ఇస్తే అవి మీకు రిటర్న్ ఇవ్వరు, ఎందుకంటే ఇక్కడ రూల్ ఉంది కదా, మీరు సర్టిఫికేట్ కోసమన్నా మీరు క్యాన్సిల్ చేసుకోవాలంటే సర్టిఫికేట్ కోసం వెళ్తారు, అప్పుడు మీరు twenty lakhs rupees three years debar అది యాక్సెప్ట్ చేసినట్లు అవుతుంది అనమాట.
The university fee once paid shall not be refunded. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్కి seven nine zero one zero nine double eight four zero nine four nine zero five eight five seven nine సిక్స్కి కాల్ చేయండి. ఓకేనా? ఇది కాల్ చేసి చూడండి. ఇంకొకటి వెబ్ ఆప్షన్స్ మేము మూడు కాలేజీలకి పెట్టాలి, ఎన్ని ఇస్తే అన్నేనా అంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎన్ని కనిపిస్తే మీకు అందులో సీట్స్ ఉన్నాయా లేవో మేము ఇవి పెట్టాలనుకుంటున్నాం. ఒకవేళ అన్ఫార్చునేట్లీ ఏదైనా మిరాకిల్ జరిగి క్యాన్సిల్ అయ్యి నాకు ఇస్తారా అవకాశం అంటే చూడండి. వెబ్ ఆప్షన్స్ ఎన్ని పెట్టినా దానికి లిమిట్ అయితే ఏం లేదు, మీకు కనిపిస్తుంది క్లియర్గా. సీట్లు మాత్రం మూడు సీట్లు ఉన్నాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చూడండి. ఇది ఎంబీబీఎస్ యొక్క Stray vacancy round rules ఇవి. ఇదే విధంగా B D S seat B D S stray vacancy round rules, B D S stray vacancy round కూడా సేమ్ ఉంటాయి, ఆల్మోస్ట్ సేమ్. చూడండి, బీడిఎస్ కోసం టెన్ ఏఎం నవంబర్ సిక్స్టీన్ నుంచి టెన్ ఏఎం నవంబర్ సెవెంటీన్ వరకు same. The candidate who are allotted not possible అంటే వెబ్ ఆప్షన్ చేయడానికి లేదు. Candidate who have not exercise first ఫేజ్లో లేకుంటే ఇవ్వరు. Candidate who have joined B D S management కోటాలో మీరు జాయిన్ అయ్యి ఉంటే, candidate who have joined B D S course under management quota in previous phases వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ లేదు. Candidate who are admitted into M B B S course under component quota and management quota, మీకు బీడిఎస్ కావాలి కానీ మీరు ఎంబీబీఎస్లో కన్వీనర్ కోటాలో జాయిన్ అయినరు లేదా మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయినరు, అయినా మీకు ఇక్కడ సీట్ ఇవ్వరు. అంటే మీకు స్ట్రే వేకెన్సీ రౌండ్లో పార్టిసిపేట్ చెయ్యాలి అని అంటే మీకు ఎంబీబీఎస్ కానీ బీడిఎస్ కానీ సీట్ వచ్చి ఉండొద్దు. Either convener quota or management quota, దేంట్లో మీకు సీట్ వచ్చి ఉండరాదు, అప్పుడే మీకు ఇక్కడ ఎలిజిబిలిటీ అనమాట. Can sir నాకు ఇది వేరే అలాట్ అయినాయి sir, pharmacy, B pharmacy, PharmD అక్కడ అలాట్ అయింది, అలైడ్ కోర్సెస్ అక్కడ ఉన్నాయి సార్ మాకు సీట్స్ అంటే మీరు చేసుకోవచ్చు. ఇక్కడైతే అటువంటి రూల్ ఏమి ఇవ్వలేదు, ఓన్లీ ఇది ఇచ్చారు. అక్కడ వాళ్ళ దగ్గర ఎలా క్యాన్సిల్ చేసుకోవచ్చు అనేది తర్వాత చూసుకోండి. మాకు MBBS target sir, BDSA target అనుకుంటే మీకు అవకాశం ఇస్తారు. ఎందుకంటే మీకు వేరే కోర్సెస్లో సీట్ వచ్చినా ఇక్కడ అవకాశం ఇచ్చ ఇస్తారు, మీరు ట్రై చేయండి, పెట్టుకోండి. Candidate who are admitted under M C C counselling, ఇది సేమ్ రూల్స్ ఇవి. Option candidate are admitted states for same rules ఉన్నాయి, మొత్తం సేమ్ ఇవి. University fee twelve thousand rupees for download చేసుకోవడానికి. ఇక్కడ గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ పదివేలు కట్టాలి per year, private dental college forty five thousand. అదేంటి సార్ ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చారు, గవర్నమెంట్లో సీట్లు ఉన్నాయంటే ఎస్ ఉంది, నేను seatmatrix ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? ప్రైవేట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ కట్టాలి. మిగిలిన అన్ని సేమ్ రూల్స్ ఉన్నాయి, ఆల్ మొత్తం సేమ్ రూల్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే, మీరు జాయిన్ అవ్వకుంటే ట్వంటీ ల్యాక్స్ రూపీస్ కట్టాలి, త్రీ ఇయర్స్ డిబార్ చేస్తారు. ఓకేనా my dear students, seat వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. సేమ్ మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉందంటే seven nine zero one zero nine double eight four zero nine four nine zero five eight five seven nine సిక్స్కి కాల్ చేయండి my dear students. ఓకేనా? సో ఫైనల్గా మీకు ఇంతవరకు సీట్ రాకుండా ఉండి ఇక్కడ స్ట్రే వేకెన్సీలా మేము చేసుకుంటాం సార్ అంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు బార్డర్ల తర్వాత ఉంటుంది కదా, తర్వాత ఉన్న స్టూడెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఎంబీబీఎస్ మూడు సీట్లు ఉన్నాయి, మూడు సీట్ చల్మేడ ఆనందరావు ఒకటి ఉంది, నోవా ఒకటి ఉంది, సురభిలో ఒకటి ఉంది కదా. ఆ కేటగిరీ వైజ్గా నేను seatmatrix చెప్పాను, దీనికంటే ముందే వీడియో చేసాను చూడండి. బార్డర్లు ఉంటారు కదా, నెక్స్ట్ నేనే సార్ అన్న వాళ్ళకి వంద శాతం వస్తుంది. ఇక మెరిట్ బేస్డే, ఇందులో ఏ గ్యాంబ్లింగ్లు జరగవు, ఎందుకంటే ఈ డేటా టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఉంటుంది, ఎట్లా సీట్ అలాట్ చేసిండ్రు అనేది. సో ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు my dear students, కాన్ఫిడెంట్గా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. బీడీఎస్ కూడా థర్టీ నైన్ సీట్స్ ఉన్నాయి, ఓకేనా. సో మేము బీడీఎస్ చేయాలనుకుంటున్నామంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఏదైనా అబ్నార్మల్ కండిషన్ సిచ్యువేషన్ ప్రాబ్లం ఉంది అంటే మాత్రం డైరెక్ట్గా కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ దగ్గర మాట్లాడండి. దగ్గరుంటే ఒకసారి విజిట్ చేసి అక్కడ వైస్ ఛాన్సలర్ సార్ దగ్గర మాట్లాడినా మీకు సొల్యూషన్ దొరుకుతుంది my dear students and parents. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear future doctors. All the very best. Thank you for watching.